కృష్ణా జిల్లా వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరుగుతుంది. ప్రస్తుతం మనం గన్నవరం నియోజకవర్గంలో ఉన్నాం. MLA Yarlagadda Venkata Rao గారు స్వయంగా గ్రామాలకు వెళ్లి లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేస్తూ కూడా గ్రామస్తుల సమస్యలు కూడా స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా మీరు స్వయంగా ఇంటి వద్దకు వచ్చి లబ్ధిదారులకు అందిస్తున్నారు? ఇటు ప్రజలు కూడా మీకు సమస్యలు కూడా చెప్పుకోవడానికి మీ వద్దకు వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది గత ప్రభుత్వంకి ఇప్పటికి పెన్షన్ల పంపిణీ విధానంలో తేడా ఏం గమనించారు?
వాలంటీర్లతో పెన్షన్లు పంపిణీ చేసిన పరిస్థితి ఇప్పుడు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఇచ్చే పరిస్థితి, లేదా మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు వెళ్ళి ఇచ్చే పరిస్థితి. గతంలో వాలంటీర్లతో ఇప్పించిన పెన్షన్ ఇప్పుడు ప్రభుత్వం ప్రజాప్రతినిధులతో, శాసనకర్తలతో ఇప్పించడం ఎవరైనా స్వాగతించవలసిందే. అలాగే రాష్ట్రంలో రోడ్లు పూడ్చే కార్యక్రమం తీసుకోవాల్సిన దుస్థితికి గత ప్రభుత్వం పరిపాలించింది అనే దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏ ప్రజా ప్రభుత్వాలు పరిపాలించినా పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి కొత్త రోడ్లు వేయటమో, ఉన్న రోడ్లు పాడైపోతే మళ్ళీ రోడ్లు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి చూసాం. కానీ అన్ని గోతుల్ని రాష్ట్ర వ్యాప్తంగా గోతులు పెట్టేసి ఆ గోతులను కూడా పూడ్చకుండా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాన్ని గోతులు పూడ్చే కార్యక్రమం చేసే దుస్థితికి గత ప్రభుత్వం, గత పాలకులు నెట్టిన పరిస్థితి. అలాగే ఊరు వాడ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఊరు ఆ ఊరు అని లేకుండా రియల్ ఎస్టేట్ రేట్లు పడిపోయిన పరిస్థితి. మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వచ్చింది. ముందు సెల్ ఫోన్లో వాట్సాప్లో మాట్లాడుతాం అనేసి మామూలు ఫోన్లో మాట్లాడే భరోసా వచ్చింది. అలాగే ఈ మల్లవల్లి మా ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకుంటే నేను నేను శాసనసభ్యుడు అవ్వకముందు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రాకముందు నలభై యాభై లక్షల రూపాయలు ఉన్న ఎకరం పొలం వాళ్ళు రెండున్నర మూడు కోట్లు ఉన్న పరిస్థితి. మల్లవల్లికి పదిహేను వేలు ఉద్యోగాలు ఇప్పిపోతే మల్లవల్లిలో నేను వచ్చే ఎన్నికల్లో ఓటాడనని చెప్పా. మన ముఖ్యమంత్రి గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తాం మల్లవల్లి అని చెప్పి నూట ఎనభై మూడు కంపెనీ ప్రతినిధులు నన్ను వచ్చి కలిసి ల్యాండ్ కేటాయించిన పరిస్థితి. ఇప్పుడు ల్యాండ్ లేదు, నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఎక్వైర్ చేయటం ఉంది. జిల్లా అధికారులతో చర్చలు జరిపి ఆ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కూడా ఎక్వైర్ చేస్తే రాబోయే కాలంలో నాలుగు వందల ఇరవై కంపెనీలు రావటం ఖాయం. గత ప్రభుత్వం పదహారున్నర లక్షలకు ఎకరం కేటాయిస్తే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం దాన్ని ఎనభై తొమ్మిది లక్షలు పెంచితే అందరూ పారిపోయిన పరిస్థితి. అశోక్ లేలాండ్ కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. నేను అశోక్ లేలాండ్ ప్రతినిధితో మాట్లాడి ఆ కంపెనీని వెనక్కి తీసుకొచ్చా. నాలుగు వందల అరవై మంది కంపెనీలకి పదహారున్నర లక్షలకి మళ్ళీ భూమి కేటాయించాం. లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ లో అప్రూవ్ కూడా చేసాం. ఆ నాలుగు వందల అరవై మంది ఎవరైతే స్థలం అలాట్ చేసామో వాళ్ళందరూ ఆరు నెలల్లో గ్రౌండింగ్ స్టార్ట్ చేయాలి. పద్దెనిమిది మాసాల్లో ఇండస్ట్రీ కానీ ఫ్యాక్టరీ కానీ అది వాటెవర్ ఏదైతే వాళ్ళు పెట్టకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుంటుంది కూడా సుస్పష్టంగా చెప్పాం. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం నాలుగు వందల అరవై కంపెనీలు రావడం ఖాయం. అలాగే కంపెనీలు కూడా ఎవరైతే నన్ను అప్రోచ్ అయ్యారో వాళ్ళకు కూడా ఈ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు ఎక్వైర్ చేయగలిగితే సుప్రీం సొల్యూషన్స్ అని ఒక ఆయన మూడు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తాను అంటున్నాడు. ఆయన తొంభై లక్షలకే గత ప్రభుత్వం రేటుకి ఇచ్చినా కొంటారనే పరిస్థితి. అంటే పారిశ్రామికవేత్తలు వచ్చే పరిస్థితి. అలాగే లోకేష్ బాబు ఇరవై లక్షలు కల్పిస్తానని చెప్పి యువకులం పాదయాత్ర చెప్పిన పరిస్థితి. అమెరికా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇండస్ట్రియల్ తేటమే యువత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం లక్ష్యంగా పనిచేస్తున్న పరిస్థితి. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో కనీసం ముప్పై వేలు నలభై వేలు నా కాన్స్టిట్యూన్సీ కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలు ఎన్ని ఉన్నా మా కాన్స్టిట్యూన్సీ అయితే నలభై వేలు యాభై వేలు ఉద్యోగాలు ఇవ్వటం ఖాయం.
సార్, ముఖ్యంగా గత ప్రభుత్వంలో కూడా చూస్తే ఈ యొక్క పెన్షన్ రెండు వేల నుండి మూడు వేలు చేశారు, కానీ చివరి వరకు అయింది. ఇప్పుడు మీరు కూడా పెన్షన్ ని పెంపు చేశారు, ఎలా ఉంది? గతంలో ఏ విధంగా పెంచారు, ఇప్పుడు ఏ విధంగా పెంచారు?
అది మీరు ప్రజలు అడిగితే బాగుంటుంది. శాసనసభ్యులు అడిగితే ఏం చెప్తాం, మూడు వేలు నాలుగు వేలకు పెంచాం. ఏప్రిల్ నుంచి చెప్తాను మూడు వేలు కూడా ఎక్స్ట్రా ఏడు వేలు ఇచ్చాం. రేపు పొద్దున ఒకటో తారీఖు సండే అని చెప్పి వాడు ముప్పై తారీఖే ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు. ఇంట్లో పెన్షన్ ఇంటికి వచ్చేటం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రోడ్లని కళ్ళతో కాకుండా కాళ్ళతో చూడొచ్చు. అలాగే ఈ ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటే అవకాశంగా నేను భావిస్తున్నాను. Thank you.
Gannavaram నియోజకవర్గంలో ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా MLA Yarlagadda Venkata Rao తన శక్తికి మించి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ఆయన అయితే తెలిపారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా జిల్లా వ్యాప్తంగా శరవేగంగా జరుగుతుందనే చెప్పాలి. గన్నవరం నుండి Aadhan న్యూస్ నవీన్ కుమార్.